నమస్కారం అండి రైతు సోదరులకు. మనం ఇప్పుడు రాశివారి స్విఫ్ట్ పొలంలో ఉన్నాము. అదే రకంగా ఉంది, ఎలా ఉందో రైతుని అడిగి. నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్కారం అన్న. నా పేరు తాయప్పన, దొడ్డి బెళగలన, కోసి మండలం, కర్నూలు జిల్లా.
తాయప్ప. ఏ ఊరునా? మోసి మండలం, కర్నూలు జిల్లా. ఏ విత్తనం వేసినారన్నా మీరు?
రాసి స్విఫ్ట్ అని వేసినామన్న.
ఎన్ని?
నువ్వు నాలుగు వేసినాము.
జూన్ నాలుగు వేసుకున్నారు. ఎన్ని తీతలు జరిగినాయి? అంటే పత్తి ఎన్నిసార్లు తీసినారు?
ఇది నాలుగు సార్లు తీసినామన్న, నాలుగు సార్లు తీసినాము.
నాలుగు సార్లు తీసినాం. మొత్తం ఎంత దిగుబడి వచ్చిందన్న?
ఇప్పటికి పదిహేను క్వింటాలు వచ్చింది. బెల్లి బొమ్మ వర్షం కింద వర్షం కిందే వచ్చింది.
బయలు భూమి అంటే వర్ష ఆధారానికి
వర్షం కింద పది ఈ సంవత్సరం వర్షాలు బాగైనా కాబట్టి వర్షం కింద పద్నాలుగు క్వింటాలు పదిహేను క్వింటాలు వచ్చింది ఎకరము.
ఎంత? ఒక ఎకరం అన్న? ఒక ఎకరం నా పదహైదు క్వింటాలు తీసామంటారు. కాయ మొత్తం
పది క్వింటాలు తీసినా కూడా ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉంది పైన.
ఒక చెట్టుకి ఎన్ని కాయ ఉంటుందన్న ఇప్పటికి?
ఇప్పటికే ఒక చెట్టు ఇప్పటికే తీసిన తర్వాత కూడా ఒక చెట్టుకి పది ఇరవై ఇరవై కాయలు పైన ఉన్నాయి.
అంటే పదహైదు క్వింటాలు తీసిన తర్వాత కూడా మరి ఇప్పుడు ఎంత రావచ్చు అనుకుంటున్నారన్న ఒక ఎకరాకి మీరు?
ఇప్పుడు ఒక దగ్గర ఐదు క్వింటాలు వస్తుంది అన్న గ్యారంటీ.
ఐదు క్వింటాలు వస్తుంది ఖచ్చితంగా.
ఐదు క్వింటాలు పక్క వస్తుంది ఖచ్చితంగా, ఐదు క్వింటాలు వస్తుంది.
ఒక ఎకరాకి ఐదు క్వింటాలు వస్తుంది. అంటే మొత్తం ఒక పంతొమ్మిది క్వింటాలు అనుకోవచ్చన్నా పొలం అయిపోయేంత వరకు.
పంతొమ్మిది క్వింటాలకు పక్క వచ్చినట్ల.
అంటే ఎన్నిసార్లు మందులు కొట్టుకున్నారు మీరు?
ఐదు తూర్లు కొట్టినాం మన.
ఐదు సార్లు కొట్టుకున్నారు. అంటే ఎక్కువ కాస్ట్వే లో కాస్ట్వే?
మామూలు ఫస్ట్ రెండు రెండు సార్లు దోమ కొట్టినాము, మూడు సార్లు ఎర్రపూరకని మామూలు యాంపిల్గో మామూలు కరాటే అట్లాంటివి మంట మందులు కొట్టుకున్నాము.
మంట మందులు కొట్టుకున్నారు. కూలోళ్ళు వచ్చినారు కన్నా తీయడానికి ఎట్లా సా?
తీయడానికి మాత్రం చాలా బుగ్గ మాత్రం చాలా ఈజీగా ఇట్లా ఉంది కదా, నీట్గా పగిలింది బుగ్గ.
అవునేనా?
తీయడానికి కూడా చాలా ఈజీ, గుడ్డి గొగ్గికి ఏం పగలలేదు పగలలేదు మెత్తగా వచ్చింది బుగ్గ వచ్చి తీ తీయడానికి కూడా చాలా ఈజీ.
గొగ్గిగ్గేం పగల్లే, మెత్తగా వచ్చిందన్న.
కూలీలు కూడా చాలా బాగుంది వెరైటీ, మంచి విత్తనం ఇది బాగుందని చెప్పినారు.
మీరు పక్కన వేరే వెరైటీలు వేస్తారు కన్నా, అవుట్లకి వీటికి తేడాలు ఏమైనా ఉన్నాయా?
చాలా డిఫరెన్స్ అన్న ఇది చాలా మాత్రం. ఇది కాయ లా కాయట్లా లాగుంది కాబట్టి బుగ్గ కూడా చాలా నీట్గా పగిలింది.
ఇది రాసేవాడు స్విఫ్ట్ అన్న. అంటే ఇది తొందర వస్తుంది కాపు. అన్ని కంపెనీ విత్తనాల కన్నా కూడా తొందర వస్తుంది. తీతకి కొంచెం ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అన్న.
తీసేయడానికి కూడా ఈజీగా ఉంది.
అన్న ఈ విత్తనం వేసిన దానికి మీరు సంతోషం అన్న?
చాలా సంతోషం అన్న. వేరే వెరైటీ కంటే అంత రైతులు వేసుకోవాల్సిన విత్తనమే ఇది. రైతులు అందరూ ఎవరైనా వేసుకోవాల్సిన విత్తనం ఇది, మంచి విత్తనం.
దోమ తక్కువ, పసురు పురుగు తక్కువ,
దోమ కూడా తక్కువ, పచ్చిబోరు కూడా తక్కువే.
దోమ తక్కువ, పచ్చి పురుగు తక్కువ,
ఇంకం తక్కువ పచ్చ పురుగు కన్నా.
చెట్టు కూడా బాగా నీట్గా బాగా నీట్గా
నీట్గా ఓకే,
ఎప్పుడైనా మెత్తదనం ఉంటుందా?
మెత్త మెత్తదనం వస్తుంది.
మెత్తనం కదా.
ఎప్పుడైనా మెత్తదనం ఉంటుందా?
కల కల కలర్ అన్న మెయిన్ పక్క పొలాలకి మన పొలాలకి కాయలు కలర్ ఏర్పడుతుంది అన్న.
కలర్ మాత్రం బాగా వేరుపడుతుంది అన్న.
మీరు చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా పదహైదు కి పదహైదు క్వింటాలు తీసినా కూడా ఎక్కడ చూసినా ఒక ఇరవై కాయ ప్రతి చెట్టుకి ఉంటుంది
తీసినా కూడా ఇప్పుడు చెట్టుకి ఇరవై కాయ చెట్టుకి ఇరవై కాయ ఉంది పైన పైన కనిపిస్తుంది కదా, ఇరవై కాయ పైన ఉంది, ఇరవై ఇరవై ఐదు కాయలు ఉంటుంది.
కదా. ఎక్కడ తెచ్చుకున్నారు నా ఇత్తనం ఇది?
ఇది కోసిగి.
ధన్యవాదాలు అన్న.